Hi, welcome to the channel. ఈ వీడియోలో మిక్చర్ని ఈజీగా అండ్ టేస్టీగా సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూసేద్దాము. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుడ్తో పాటు విలేజ్ కల్చర్ను కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. 1 కేజీ శనగపిండికి తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ కారం పొడి, ఇంకా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మీరు వాడే కారం పొడి కారాన్ని బట్టి కారపొడిని యాడ్ చేసుకోండి. ఈ విధంగా కాస్త గట్టిగా వచ్చేలాగా కలుపుకోవాలి పిండిని. మరీ మెత్తగా కాకూడదు, కాస్త గట్టిగానే ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. మనము ముందు ఇలాంటి వాటిని యూస్ చేసేవాళ్ళము, మురుకులు చేయడానికి కానీ మిక్చర్ చేయడానికి కానీ. ఇప్పుడు కూడా దాన్నే యూస్ చేస్తున్నాను. ఏదైతే మనం యూస్ చేస్తున్నామో దాన్ని ఒకసారి ఆయిల్లో ఈ విధంగా డిప్ చేసుకుంటే మనము పిండి పెట్టినప్పుడు ఈజీగా అతుక్కోకుండా ప్రెస్ అయిపోతుంది. మనకి ఇప్పుడు మురుకులు చేయాలన్నా మిక్చర్ చేసుకోవాలన్నా చాలా వెరైటీస్ వచ్చేసాయి. మనము మిక్చర్ చేయడానికి యూస్ చేసేది ఏదైనా కానీ దానికి ఒకసారి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. దీన్ని కొంతమంది చుట్ల సులిగి అని కూడా అంటారు. ఈ విధంగా పిండి అందులో పెట్టుకొని ప్రెస్ చేసుకోవాలి. ఒకసారి ఆయిల్ వేడైందో లేదో ఒకసారి ఫస్ట్లోనే టెస్ట్ చేసుకొని తర్వాత ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు ఈ విధంగా తీసేయాలి. తీసి పక్కన పెట్టి ఆరిన తర్వాత కొంతమంది ఇలానే స్టోర్ చేసుకుంటారు. లేదంటే మిక్చర్ లాగా కావాలంటే దీన్ని కాస్త నలిపేసి ఇందులోకి పోపు పెట్టుకోవచ్చు. అటుకులు, కరివేపాకు, శనగపప్పు, తెల్లగడ్డ పాయల్ని వేసి పోపు పెట్టుకుంటే బాగుంటుంది స్టోర్ చేసుకుంటే. మిగిలిపోయి ఉంటే పిండిని అందులోకి కొద్దిగా కారము, తగినంత ఉప్పు వేసి కొన్ని శనగ్గింజలను వేసి కలిపేసి అందులో ఈ ఆయిల్లోకి వేసి డీప్ ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా కూడా వీటిని స్టోర్ చేసుకోవచ్చు. ఇలానే కాకుండా పిండి లేకపోయినా శనగ్గింజల్ని ఒట్టి వాటిని అలాగే వేసేసి పేల్చుకుంటే కూడా అవి కూడా బాగుంటాయి. ఆ విధంగా కూడా పేల్చి స్టోర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయిల్ వేడై ఉంటుంది కాబట్టి, ఎటు ఆయిల్ ఉంటుంది కాబట్టి వాటిలో కొద్దిగా పేల్చి పెట్టుకుంటే స్నాక్స్ లాగా యూజ్ అవుతుంది. ఇంతేనండి, సింపుల్గా మనము మిక్చర్ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూసేసాం కదా. ఇప్పుడు మన పల్లెటూళ్ళలో ఎక్కువగా ఇలాంటివి చూస్తుంటాము. మన వాళ్ళు మనకు అందించిన ఆచారాలు, గ్రామ దేవతల పూజలు వంటివి. అటువంటిదే ఇప్పుడు మనం చూస్తున్న అగ్గారులకు పచ్చివేయడం. అంటే గ్రామ దేవతల్లో అక్క దేవతలు కూడా ఉన్నారు. ప్రతి సంవత్సరం మొక్కుబడి ఉన్న వాళ్ళు ఇలాంటి ప్రతిమలు తీర్చి రంగులు వేసి పూజలు లాంటివి ఆచరిస్తుంటారు. అక్క దేవతలను కుమ్మరివారి ఇంటి ఆడపడుచు అంటారట.
నిజమే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళే తయారు చేస్తారు కాబట్టి. ఈ వీడియో చూస్తుంటే అందరికీ కాకపోయినా చాలామందికి వాళ్ళ పల్లెల్లో చిన్నప్పటి ఇలాంటి పూజలు సంప్రదాయాలు ఏ విధంగా జరుపుకునేవారో గుర్తుకొస్తుంటాయి. కానీ ఎక్కువగా పల్లెటూళ్ళలో మాత్రమే ఈ విధంగా పిల్లలు పెద్దలు ఎంతో ఆనందంగా ఉత్సాహంగా పాల్గొంటారు. పల్లెలో అందరూ కలిసికట్టుగా ఉండాలని, ఉండేలా చేయాలనే ఉద్దేశంతో ఈ చిన్ని చిన్ని సందర్భాలు ఆచార వ్యవహారాల రూపంలో మనందరికీ మన పెద్దవాళ్ళు అందించుంటారు. ఈ వీడియో చూసిన చాలామందికి ఇలాంటి సందర్భాలు గుర్తుకొచ్చి సంతోషపడతారని, హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని టచ్ చేసినట్టయితే బెల్ ఐకాన్ కనిపిస్తుంది. బెల్ ఐకాన్ పైన ఆల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఆప్షన్ పైన టచ్ చేసినట్టయితే నేను చేసే ప్రతి వీడియో ముందుగా నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇంకా మీ అభిప్రాయాల్ని మీరేమైనా చెప్పదలుచుకున్నా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే కాలానికి ఇలాంటి ఆచార వ్యవహారాలు రాను రాను తగ్గిపోవచ్చు. ఇలాంటి వాటి గురించి మనకు చిన్నప్పుడు కథలుగా చెప్పేవాళ్ళు, కానీ నెక్స్ట్ జనరేషన్కి వినేంత ఓపిక లేకపోవచ్చు, చెప్పేంత టైం కూడా ఉండకపోవచ్చు. కనీసం ఇలాంటి అరుదైన వీడియోస్ని అప్లోడ్ చేస్తే ఎన్ని కాలాలు మారినా కూడా మన సంప్రదాయపు గుర్తులుగా చూసుకోవచ్చు. అందుకే ఈ మనపల్లి బంగారాన్ని అప్లోడ్ చేశాను. ఇంకా దీనిపైన మీ అభిప్రాయాలు ఏవైనా ఉంటే చెప్పదలుచుకుంటే కమెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.